హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈవినింగ్ సచివాలయం దగ్గరికి అయితే వచ్చినాం, ట్యాంక్ బండకు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను రండి. తూపం చూడండి, చాలా బాగా కట్టించేశారు. ఇదిగో ఇది సచివాలయం చుట్టూ పడారి గోడ, రోడ్డు చూడండి, అది ఫ్లైఓవర్. కింద నుండి బస్సులు వస్తాయి, పైనుండి వెహికల్స్ పోతాయి. ఇదిగో చూడండి సచివాలయం ముందు రోడ్డు చాలా బాగుంది. సచివాలయం రోడ్డు ఆపోజిట్ తూపం కట్టిర్రు, తూపం ఆపోజిట్ సచివాలయం ఉంది. ఇగో మధ్యలో రెండు రోడ్లు, వెళ్ళనీకి ఒకటి, ఇటు రావడానికి ఒకటి. చాలా బాగా కట్టిర్రు, నీట్గా ఉన్నాయి రోడ్లు అయితే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మామూలు అయితే నిల్చుంది. ఇక్కడ చాలా బాగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు తీసుకొచ్చి చూపిస్తే చాలా బాగా చూస్తారు. ఇక్కడ ఇదంతా తిరిగి చూపిస్తే పిల్లలు ఆడుకుంటారు, బాగుంటుంది. ఇప్పుడైతే ఎవరు రాలే ఫ్రెండ్స్. ఇంకా ఆరు ఏడు అయిందంటే ఆ టైంకి అయితే గుంపులు గుంపులు వచ్చేస్తారు పిల్లలు తీసుకొని, ఫ్యామిలీ ఫ్యామిలీ. కార్లు ఉన్న వాళ్ళు కార్లు, బైకులు, స్కూటీలు ఉన్న వాళ్ళందరూ ఫ్యామిలీ ఫ్యామిలీతో వచ్చేసి అక్కడ తినడానికి అన్ని తీర్లా దొరుకుతాయి. డబ్బులు పట్టుకొని వెళ్తే ఏదంటే అది కొనుక్కోవచ్చు, అన్ని తీర్లు ఉంటాయి. మనకు జూకాలు కావాలన్నా, చెవులీలు, క్లిప్పులు అన్నీ దొరుకుతాయి అక్కడ. ఇంక ఇప్పుడైతే ఎవరు రాలే, వస్తారు. మనం వెళ్తుంటే కూడా ఖాళీ ఉండదు, అట్లా వస్తారు. సచివాలయం చూడండి, చాలా బాగా కట్టిర్రు, చాలా ఖర్చు అయి ఉంటుంది, అంత బాగా కట్టిర్రు ఫ్రెండ్స్. హైదరాబాద్లో చాలా బాగా పెద్ద సచివాలయం అంటే ఇదే. అగో పార్కింగు, తూపం ఇవన్నీ చాలా బాగా కట్టిర్రు ఫ్రెండ్స్. ఇగో చూసిర్రా ఫ్రెండ్స్, అందరు వచ్చి అటు సైడ్ వచ్చి సచివాలయం సైడ్ చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. సచివాలయం గేట్ ఇది, గేట్ లోపలికి ఇద్దరు వెళ్ళిర్రు. మరి అదిగో ఇక్కడ అయితే ఫ్రెండ్స్, మనం ఫోన్లో ఒక మన ఫేసు బొమ్మ ఫోటో దిగింది ఇస్తే దాన్ని బట్టి ఈయన గీస్తాడు, అంత బాగా గీస్తాడు. చాలా నేనైతే దగ్గరికి వెళ్ళి చూసిన బాగా గీస్తుండు. ఇగో పిల్లలకైతే బొమ్మలు ఆడుకునేటి అన్ని తీర్ల ఇక్కడ దొరుకుతాయి, డబ్బులకు ఫ్రీ కాదు. తినడానికి కూడా ఇగో ఇక్కడ ఉంటాయి అన్నీ, ఏదంటే అది ఫ్రెండ్స్. ఇక కొందరు అయితే వచ్చిర్రు జనం, ఇంకా స్టార్ట్ అవుతారు, వస్తారు. ఇక అందరు వస్తారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే పార్కింగ్ చేస్తారు. ఇక్కడ పార్కింగ్ వెహికల్స్ పార్కింగ్ చేసి అప్పుడు అంతా తిరుగుతారు. తిరిగి వచ్చి లాస్ట్కు బైక్ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తారు. పార్కింగ్ చేసే స్థలం అది.
ఇదిగో చూడండి, ఇగో ఇక్కడైతే రామచిలుక అయినా జాతకం చూస్తాడు. రామచిలుక చూడండి, లోపల నుంచి అయితే బయటకు వచ్చి కూర్చుంది. ఇగో గణేషుని ఇప్పుడే తీసుకెళ్తుర్రు. అంబేద్కర్ చూసారా? అంబేద్కర్ చాలా హైట్లో కట్టిర్రు, బాగుంది. ఇక్కడికైతే అందరు వచ్చి ఫోటో దిగుతారు. ఇగో మా అమ్ములు నేనైతే అంబేద్కర్ దగ్గర ఫోటో దిగుతున్నాం. చాలా మంది కూడా దిగుతుర్రు. అదిగో చూసి రెఫరెన్స్ మా వెనకాల ఉన్నారు, మా సైడ్కు ఉన్నారు, రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో కూడా అందరు ఉన్నారు. ఇగో ఇది దీని మీద అయితే ప్రసాద్ అని ఉంది. దీన్ని కైమాక్స్ థియేటర్ అంటారంట, నాకు తెలియదు. ఇక్కడ ఏమైనా మీటింగ్ పెడితే ఇగో ఈ ఖాళీ స్థలం ఉంది కదా అంబేద్కర్ సైడు, ఈ ఖాళీ స్థలంలో పెడతారు. చూసి రెఫరెన్స్ చాలా బాగా కట్టిర్రు. చేయి చూడు, మనం ఆయన దగ్గర పోతే ఒక కాలు పొడుగుంటాం. ఇగో ఇక్కడ స్క్రీన్ తీస్తుంది కదా ఫ్రెండ్స్, ట్యాంక్ బండల్నే. ఇదే స్థలం అనుకుంటారు ఇక్కడ. ఇక్కడైతే ఖైరతాబాదు గణేషుని నిమజ్జనం చేసే స్థలము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఖాళీ ఉందో. నేనైతే దగ్గరికి వెళ్ళి చూసినే. ఇటు సైడ్ నుండి మట్టి అటు సైడ్ తీస్తుర్రు. అక్కడ నిమజ్జనం చేస్తే మంచిగా లోపలికి వెళ్ళనికి. ఇగో ఈయన పేరు, ఈ విగ్రహం ఏం పేరు అనుకుంటాను, పివి నరసింహారావు విగ్రహం. చూసిర్రా, చాలా బాగా కట్టిర్రు. ఇక్కడ మధ్యలో ఎక్కడో కాదు ఫ్రెండ్స్, ఇక్కడే. ఇక్కడేమో పివి నరసింహారావు, పివి నరసింహారావుకు ఆపోజిట్ అంబేద్కర్ విగ్రహం కట్టిర్రు ఆపోజిట్. అదిగో చూసిర్రా ఫ్రెండ్స్, ఆపోజిట్ కట్టిర్రు విగ్రహం. ఇటు సైడ్ ఏమో ఇందిరాగాంధీ విగ్రహం. ఇందిరాగాంధీ చుట్టూ రౌండ్ రోడ్డు ఉంటుంది, మధ్యలో ఇందిరాగాంధీ విగ్రహం. మూడు విగ్రహాలు ఒక్క దగ్గరే కట్టిర్రు ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా కట్టిర్రు. ఇందిరాగాంధీ విగ్రహం అయితే చెట్లు అవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకు కొంచెం క్లియర్గా నీట్గా రాలే. అంబేద్కర్, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు విగ్రహాలు మూడు ఒక దగ్గరనే కట్టిర్రు ఫ్రెండ్స్. అందరు వచ్చి అయితే చూస్తుర్రు. పివి నరసింహారావు దగ్గర కూడా పార్కింగ్ బాగా చేసిర్రు. ఇక అక్కడైతే అయిపోయింది. ఇక కిందికైతే వస్తున్నాం. మీకు ఇక్కడ పివి నరసింహారావు దగ్గర చెట్లు బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక గొడుగులా ఉన్నాయి, స్టెప్స్ బై స్టెప్స్ ఉన్నాయి. చాలా బాగా కట్టిర్రు చెట్లు కూడా. అదిగో చెట్లు చూసిర్రా ఫ్రెండ్స్, సేమ్ మన గొడుగు ఎట్లా ఉంటుంది అట్లనే ఉంది. రోడ్డు మీదకి వెళ్ళి ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళడానికి కూడా మంచిగా మెట్లు కట్టిర్రు, బాగుంది. చుట్టూ పార్క్ ఉంది, మధ్యలో ఇందిరాగాంధీ విగ్రహం. ఇక మళ్ళీ సచివాలయం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక ఇక్కడైతే ఇక్కడైతే వాటర్ మిలన్ కోసి కూడా చిన్న చిన్న ముక్కలు బౌల్లో వేసి అమ్ముతారు. అదిగో బూరి మిఠాయి. ఇక్కడైతే మామూలు కూర్చుంది. నడుచుకుంటూ వచ్చినాం కదా, కాళ్ళు అయితే లాగుతున్నాయి, అందుకని ఫుట్ పాత్ మీద అయితే కూర్చున్నాం. ఇక్కడ బూరి మిఠాయి కూడా అమ్ముతుర్రు. చూసిర్రా ఫ్రెండ్స్, సచివాలయం ముందే ఇది, ఆపోజిట్ కూర్చున్నాం. చూసిర్రా ఫ్రెండ్స్, అలసిపోయినాం అదంతా తిరిగి అయితే, అందుకని అయితే ఇక్కడ కూర్చున్నాం. ఇగో ఇక్కడైతే తూపం చాలా బాగా కట్టిర్రు. ఫ్లవర్స్, చెట్లు, పార్కింగ్ అయితే బాగుంది. ఇగో తూపం ఇంకా దగ్గర నుండి అయితే తీసినాయి. చూసిర్రా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ వెళ్ళే రోడ్డు, వచ్చే రోడ్డు. చూసిర్రా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఈ విగ్రహం కట్టిర్రు. ఇక్కడైతే పేరు ఏం రాయలే, విగ్రహం ఉంది ఇక్కడ. అన్ని దిక్కుల బాగా కట్టిర్రు. ఇదంతా మొత్తం సచివాలయం చుట్టే, సచివాలయం దాటి స్తూపం దాటి.